నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి శాసనసభ్యుడిగా కురుగొండ్ల రామకృష్ణ శుక్రవారం ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా టీడీపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. వెంకటగిరి శాసనసభ్యుడిగా కురుగొండ్ల రామకృష్ణ మూడు సార్లు గెలిచి రికార్డు సృష్టించారు. ఇందులో భాగంగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, సీనియర్ నాయకులు డక్కిలి చంద్రారెడ్డి, యువ నాయకులు చిలికం నారాయణ రెడ్డి, సీనియర్ నాయకులు పోకూరు రమేష్ నాయుడు, పిపి చౌదరి, ఆలూరు దామోదర్ నాయుడు మొదలగు నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మన వెంకటగిరి లెజెండ్ అనిపించుకున్నటువంటి శాసనసభ్యులు ముచ్చటగా మూడో తూరి ఈరోజు ఈరోజు అసెంబ్లీలో ఈరోజు ప్రమాణ స్వీకారం చేయటం మన వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా డక్కిలి ప్రజలు, ఆయన సొంత మండలం. ఈరోజు మనం అందరం కార్యకర్తలు అందరం కూడా ఈరోజు బాణాసంచా బాణాసంచా కాలుస్తూ మూడో తూరిగా ప్రమాణం చేసినందుకు మేమందరం కూడా డక్కిలి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు హర్షాతి హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు మనం స్వీట్లు పంచుకుంటూ కేక్ కట్ కట్ చేసుకున్నటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. మీరు దాదాపు వెంకటగిరి నియోజకవర్గం పుట్టిన తర్వాత శాసనసభ్యులుగా మూడో తూరు కలగటం, మూడు ముచ్చటగా మూడు తూర్లు ఆటకి సాధించటం ఈ కురుగొండ్ల రామకృష్ణకే సాధ్యమని చెప్పి మీ సభ మీకు అందరికీ తెలియజేస్తున్నాం. రెండు విషయాలు మీకు చెప్పాలి. గతంలో శాసనసభ్యులుగా ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా గెలిచి ముఖ్యమంత్రి అయ్యి రెండో తూరి శాసనసభ్యులుగా ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రాజలక్ష్మి గారు.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వాయిస్ రాదు.